అందువల్ల ఈ జగత్తు లోపట సృష్టికి గోమాత భూమాత జగన్మాత అనేటువంటి మానవుల చేతనే గోదావరి నది అంటారు గోదావరి కదా పేరు అడవిలోది నర్మదా అంటారు నర్మదనే కదా మంజీరా అంటారు మంజీరనే మంజీర అనేటువంటి ఆది మూలం రామాయ రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదే రఘునాథాయతిమా ీరాఘవం దశరథాత్మ అప్రమేయం సీతాపతి రఘుకూలాన్వయ రత్నదీపం అరవింద అరవిందలాయటాక్షం రామం ನಿಶಾಚರ ವಿನಾಶ ಕರನಮಾಲ್ಮೇ ನಿ తెరిపొడు మోడది మరి దకి మోడది మూడు మైలా కొట్లలు ని పోతట్టు అనేని ఐనలు పక్కన జరుగును ఇవిలు అనుకుస్తారు ఎవరు జాగాల వారి ఎవరి పూజ సామాన్ వారి చేసుకునాలి వస్త్రం దార్జే పెట్టిన తర్వాత వస్త్రం తెచ్చిందో వస్త్రం కూడా వేయండి గాజులు తీసుకొస్తే గాజుల్లో జరంతా చెంబులో కడిగి పసుపు కుంకుమ పెట్టి అది కూడా పెట్టండి గాజులు గాజులు ఇక మళ్ళా పై కూడా బాగా చేస్తుంది ఏమి ఇబ్బంది లేదు నేను ఉడక పెట్టుకున్నారు ఉడక పెట్టిన తర్వాత దాంట్లో విగ్రహం విగ్రహం పెట్టి దానిపైన గౌరవం చేసి పెట్టండి పెట్టిన తర్వాత పోకలు కర్జులు పండు పసుపు కుమ్మలు కూడా పక్కకు పెట్టండి పెట్టిన తర్వాత వస్త్రం కూడా దాని చుట్టూ వేయండి గౌరవ చుట్టూ వాళ్ళకి వినిపిస్తుంది అమ్మా ఆ చివరి వరకు వినిపిస్తుందా మీకు వినిపిస్తుంది కదా ఆ చివరి వరకు ఇంకోసారి చెప్పమంటావా రెండు రెండు డబల్ డబల్ చెప్పమంటావు మీ నేను నిదానమే చెప్తాను గట్టిగా చెప్పను కానీ డబల్ డబుల్ ఏం కాదు నేను నిదానం ఒక్కొక్క టైం రోడ్డు తడు ఇచ్చి చెప్తాను ఫస్ట్ పెట్టి తెచ్చాను అరెంట్ కార్డులు పెట్టాకమ్మా నేను చెప్పిన నేనే చెప్ నేనేం చెప్తే అదే చెయ్యండి లేదంటే నా మాట పక్కన పెట్టి పోయినా ఏం చెప్పింటే పండు పక్కన ఏం చెప్పలేదు నేను ఏం చెప్తే దాని ఒక చెవు ఇక్కడ చాలు నేను అన్నీ చెప్తాను ఒక్కొక్కటి ఒక్కొక్కటే చెప్తాను